మొత్తం మీద పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ revanth reddy కుర్చీ మీద కన్నేసిండ్రు. revanth reddy మీద కుర్చీ మీద revanth reddy కుర్చీ మీద కన్నేసిండ్రు. అందుకనే revanth reddy ముఖ్యమంత్రిగా ఉన్నాక కూడా నేనే ముఖ్యమంత్రిని అని చెప్పేసి, బీసీఏ ముఖ్యమంత్రి అని చెప్పేసి దాదాపు ప్రకటించుకుంటా ఉన్నారు, ప్రకటనలు చేసుకుంటా ఉన్నారు. మరి ఎందుకు ఆల్రెడీ ముఖ్యమంత్రి ఉన్నాక కూడా డిసెంబర్ లోపు ముఖ్యమంత్రిని మారుస్తారనే అంశాలు తెర మీదకి వస్తా ఉన్నాయి. ముఖ్యమంత్రి ఉన్నాక కూడా నేనే ముఖ్యమంత్రిని అని చెప్పేసి ఎందుకు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ప్రకటించుకుంటా ఉన్నారు? నేనే ముఖ్యమంత్రిని అంటే ఇప్పుడు బీసీలలో పెద్దపీట వేస్తా ఉన్నది ఒక పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కే. rahul gandhi కూడా ఎప్పుడు పడితే అప్పుడు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి అపాయింట్మెంట్ ఇస్తా ఉన్నారు. ఇంకో బీసీ నాయకులు మరి ఏ అర్హత ఉన్నది పిసిసి అధ్యక్షునిగా మహేష్ కుమార్ గౌడ్కు ముఖ్యమంత్రి పదవి ఇచ్చడానికి? ఇంకేమైనా అర్హత ఉన్నదా? ఇంకే అర్హత లేదు కదా. ఓన్లీ పిసిసి అధ్యక్ష పదవే సరిపోదు కదా. మరి ఏమైనా పదవులకు అప్లై చేసుకుంటారా, పదవులు పెట్టుకుంటారా అనేది రేపు రేపు చూడాలి. కానీ రాబోయే కాలంలో అయ్యేది మాత్రం బీసీ ముఖ్యమంత్రి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. ఆయననే ప్రకటించుకుంటా ఉన్నారు. మరి ముఖ్యమంత్రి revanth reddy నేనే 10 ఏళ్ళు ముఖ్యమంత్రి అని చెప్పేసి చెప్పిర్రు కదా అని అంటే దానికి కూడా ఆయన సమాధానం చెప్పిర్రు. కార్యకర్తల్లో బలం నింపడానికి ఆయన ఆ ముచ్చట చెప్పిండ్రు, కానీ 10 ఏళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా ఉండడు, లేదు లేదు అది తప్పు ముచ్చట అని చెప్పేసి మాట్లాడు కూడా జరిగింది. పిసిసి అధ్యక్షుడు కూడా revanth reddy సీటు మీద సీటుకి ఎసరు పెట్టిండ్రు, revanth reddy సీటు మీద మనసు బారేసుకున్నారు, ముఖ్యమంత్రి పదవి మీద మనసు బారేసుకున్నారు అనే అంశాలైతే తెర మీదకి వస్తా ఉన్నాయి. మరి ఏ అంశము ఈ డిసెంబర్ లోపు ముఖ్యమంత్రి పదవి మారుస్తారు అని చెప్పేసి బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి కూడా మాట్లాడుతున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. సీఎం కుర్చీపై మహేష్ గౌడ్ కన్ను, మళ్ళీ కాంగ్రెస్ గెలిస్తే బీసీనే సీఎం అవ్వడం పక్కా అనే వ్యాఖ్యలు. కిరణ్ కుమార్ రెడ్డి లాగా తానే సీఎం అయిపోతాననే ఆశల పల్లికలో మహేష్ గౌడ్ పీసీసీ పదవి వచ్చినట్లే సీఎం పదవి వస్తుందని సన్నిహితుల వద్ద చర్చ. రేవంత్ రెడ్డితో విభేదాలు ఏమి లేవంటూనే సీఎం కుర్చీకి ఎసరు, జనహిత పాదయాత్ర నాదేనంటూ మీనాక్షికి జులకిచ్చిన మహేష్ గౌడ్. మహేష్ గౌడ్ దూకుడుతో అధిష్టానంపై అనుమానం పెంచుకుంటున్న revanth reddy సీఎం పదవి పోతుందనే భయంతో పాదయాత్రలో పాల్గొంటానని విజ్ఞప్తి అని చెప్పేసి ఇక్కడ వార్త. అది కేసీ వేణుగోపాల్ తోటి పాదయాత్రలో నేను కూడా పాల్గొంటా అని చెప్పేసి బతిమిలాడుకున్నాడట revanth reddy. ఈ పాదయాత్ర నాదే, meenakshi natarajan కాదు అని చెప్పేసి ఒకవైపు మహేష్ కుమార్ గౌడ్ కూడా గప్పాలు కొట్టుకుంటా ఉన్నాడు, మీనాక్షి నటరాజన్కు జులకిచ్చిండు. మొత్తం మీద ఇటు జలకులు ఇచ్చుకుంటేనే రేవంత్ రెడ్డితోని ఏం విభేదాలు లేవు అనుకుంటూనే జలకులు ఇచ్చుకుంటేనే ఇట్లాంటి పరిస్థితులు చూస్తా ఉన్నాం, ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. ఎక్కడ ఈ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ విధానంతో పాపం రేవంత్ రెడ్డికి డౌట్ ఉచ్చుకున్నదట, భయం ఉచ్చుకున్నదట, దడ ఉచ్చుకున్నదట. ఈ దడతోనే నేను కూడా పాదయాత్రలో పాల్గొంటా, పాదయాత్రలో పాల్గొనపోతే కార్యకర్తలకు తప్పుడు సంకేతాలు పోతున్నాయి అని చెప్పేసి పాపం మొగ బతిలాడుకునుడు కాదట. ఆ బతిలాటకు అధిష్టానం ఏం తలొగ్గలేదు, అవసరం లేదు, revanth reddy పాదయాత్రలో పాల్గొనాల్సిన అవసరం లేదు, ఆయన వల్లనే ఇంత వ్యతిరేకత వచ్చింది, ఆయన వల్లనే ఇంత తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది, ఇప్పుడు ఆయన ఏంది పాదయాత్రలో పాల్గొనేది అని చెప్పేసి మొత్తం మీద Rahul gandhi తేల్చి చెప్పిండట, తేల్చి పడేసిండట.